పెద్దల మాట సద్దిమూట అనే మాట మనందరికీ తెలిసిందే కదా. అలాగే మంచి మాటలు ఎవరు చెప్పినా ఆచరింపదగ్గవి. లోపాన్ని గుర్తిస్తేనే పరిణతి సాధించినట్లు అని చెప్తున్నారు. ఈ ప్రపంచంలో చాలామందికి పని చేయగల సత్తా ఉంటుంది, కానీ ఏకాగ్రత ఉండదు. అవసరమైన సామర్థ్యాలు ఉంటాయి, కానీ నిలకడ ఉండదు. వనరులు కూడా అందుబాటులో ఉంటాయి, కానీ వ్యూహాలు ఉండవు. అవకాశాలు ఉంటాయి, కానీ క్రమశిక్షణ ఉండదు. తమకు లేనిదేదో స్పష్టంగా గుర్తించి ఆ లోపాన్ని జయించాలి.
ఈ మాటలన్నీ మనకు చెప్పింది వైద్యుడు శ్రద్ధే కటియార్ గారు. ఆచరించే ప్రయత్నం చేద్దాం మరి.